వైభవంగా వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి మాలాధారణ మహోత్సవం. విశాఖ జిల్లాలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం నందు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి మాలాధారణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి మాలాధారణ కోసం ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా మరియు ఒడియా నుంచి వచ్చిన భక్తులతో లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కిటకిటలాడింది. స్వామివారి ఆలయ వైదికలు స్వామివారి నమూనా విగ్రహం వద్ద పూజలు చేసి అనంతరం భక్తులకి మాలాధారణం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాలాధారణ భక్తులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతాల్లో మనందరినీ కూడా ఒక చోటకు చేర్చి మనందరినీ కూడా ఈ కైంకర్యంలో భాగస్వాములుగా ప్రచురిస్తున్నటువంటి గోవిందా గోవిందా. అలాగే
స్వస్తి రాధేశ్వరయన్మోస్తు శుభం శుభం.
ప్రియ భగవద్బంధువులారా, మనం ఏ కార్యక్రమం ప్రారంభం చేసుకున్నా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో విశ్వక్సేన మహానుభావులు ఏం చేస్తున్నారు వైకుంఠనాథంలో.
ఆ మహానుభావుణ్ణి మనం ప్రథమంగా అర్చన చేసుకోగలిగితే మనం సంకల్పించినటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఏ రకమైన ఆటంకం లేకుండా కొనసాగుతుందని మొట్టమొదటిగా వారిని అర్చించుకున్నాము. వారికి అర్చింపబడ్డ అక్షతలు కూడా మనందరం కూడా శిరస్సు మీద ఉంచుకోవడం జరిగింది. అదైన తర్వాత భగవత్ పుణ్యాహ కార్యక్రమాలు జరిపాము. ఎందుకంటే మనం రకరకాల పరిస్థితుల్లో రకరకాల ప్రాంతాల నుంచి మనకి రావడం జరుగుతుంది. అంతరంగంగాను బాహ్యంగాను కూడా శుద్ధి అవడం కోసమని.